Hi students, my dear parents, welcome to Daviri Academy. మనకి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసేది ఏంటంటే, మనం ఆల్రెడీ థర్డ్ ఫేజ్లోకి, ఫైనల్ ఫేజ్లోకి అయితే ఎంటర్ అయ్యాము. We are enter to the final phase. అదేవిధంగా మరి స్లాట్ కూడా, క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ స్లాట్ కూడా స్లాట్ బుక్ చేసుకోవడం అయిపోయిందమ్మా. స్లాట్ బుక్ చేసుకో అయిపోయింది. క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ చేసుకుని మనకు ఆల్రెడీ విండో అయితే ఓపెన్ అయింది. మనకి 9th 10th, 9th 10th ఎవరైతే లాస్ట్ డేట్ అమ్మా. మరి my dear students, parents, ఇది మీరు అబ్జర్వ్ చేయండి. 9th 10th ఈరోజు రేపు అయితే last day for access to exercise the web options, to exercise the web options. మనకి ఫైనల్ ఫేజు ఎవరైనా ఉంటే, మరి ఒకటిలో ఇద్దరు ఉంటే, మరి మనకు ఎన్ని సీట్లు ఉండే ఎన్ని వస్తాయి అనేది మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడు వరకు అఫీషియల్ నోటిఫికేషన్ అయితే ఏదీ లేదు. వాళ్ళు ఇన్ని వస్తాయి, వాళ్ళు ఇన్ని సీట్లు వేకెంట్ అవుతాయి, ఇక అవన్నీ మనకు అనవసరం అండి. ఇవి ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. నిన్న వీడియో చేసి ఎవరు ఫస్ట్ ఫేజు, ఎవరు ఫస్ట్ ఫేజు సెకండ్ ఫేజ్లో రాని వాళ్ళు థర్డ్ ఫేజ్కి ఎలా వెళ్ళొచ్చు, దాని మిస్టేక్స్ ఏంది, దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలి అనే విధంగా వీడియో చేయటం జరిగింది. అదేవిధంగా వీడియోలో నేను ఫస్ట్ ఫేజు సెకండ్ ఫేజు వాళ్ళు మాత్రం ఆ వీడియోని అయితే ఫాలో అవ్వదు. Only third final phase students aspirants ఎవరైతే ఉన్నారో ఆ aspirants only they have to take care అనమాట ఆ వీడియోలో. అదేవిధంగా మనకి చూసినట్టు 9th 10th ఉంది. ఇది ఈ వీడియోలో 9th 10th అని మనకి web options అయితే ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం చూసినట్టయితే మరి సెకండ్ ఫేజ్ అయిపోయిందమ్మా. చాలా చాలా మంది పిల్లలు కూడా ఫైనల్ ఫేజ్లో అందరికీ 90% సీట్స్ అయితే అందరికీ వచ్చినాయి ఆల్రెడీ. ఇక మరి అదేవిధంగా సెకండ్ ఫేజ్లో మనకి కొంతమందికి ఒక 9000 మెంబర్స్కి, నాకు తెలిసి 9000 స్టూడెంట్స్కి అయితే కాలేజెస్ మారటం అట్లా జర్నీ అని మరి ఈ యొక్క మనకి వస్తూ ఉండే న్యూస్ అయితే ఉంది. అదేవిధంగా మనకు ఇప్పుడైతే final phase, we are entered into the final phase. Here final ఫేజ్లో వచ్చినప్పుడు మనకి ఆల్రెడీ ఈ వీడియో ఎవరికైతే ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో ఎవరైతే సీట్స్ వస్తాయో వాళ్ళకి మాత్రమే ఈ వీడియోలో నేను టిప్స్, ఆల్రెడీ రాని వాళ్ళకైతే నేను వీడియో చేయడం జరిగింది. మన వీడియో కూడా మన ఛానల్లో ఉంది. అసలు final phase, first phase second ఫేజ్లో ఎవరైతే సీట్లు రాలేదో వాళ్ళు ఫైనల్ ఫేజ్లో ఎలా సీట్ తెచ్చుకోవాలి, ఏ విధంగా టిప్స్ పోవాలని నేను ఆల్రెడీ వీడియో చేసి మళ్ళీ దాని గురించి నేను స్పెషల్గా చెప్పేది ఏమి లేదు. కానీ ఇప్పుడు ఈరోజు ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో ఆల్రెడీ సీట్స్ వచ్చిన వాళ్ళు ఏ విధంగా మరి కొద్దిగా బెటర్ అంటే ఇంకా ఆల్రెడీ బెటర్ అనేది ఇంకా లేదన్నమాట, కాన్సెప్ట్ లేదు. కొంచెం ఏమన్నా ఒక 5% మనకి ఏదన్నా 5% స్కోప్ ఉంటే, 5% స్కోప్ ఉంటే మనకి కాలేజెస్ కానీ బ్రాంచెస్ కానీ మారటం జరుగుతుంది. చాలామంది ఏంటంటే ఫస్ట్ సెకండ్ ఫేజ్ వచ్చిన వాళ్ళు ఈ స్టూడెంట్స్ యొక్క సైకాలజీ అబ్జర్వ్ చేసినప్పుడు మన వాళ్ళు already they fixed their seat. First phase second ఫేజ్లో వాళ్ళకి సిఎస్సి వస్తే సిఎస్సి మాది సిఎస్సి అని ఫిక్స్ అవటము. అదేవిధంగా సపోజ్ నాకు సిఎస్సి వచ్చింది, నేను సిఎస్సికే ఉంటానని 90% 90% స్టూడెంట్స్ ఫిక్స్ అవటము, తర్వాత ఇంకా సిఎస్సి ఏఎంఎల్ వస్తే నాకు ఏఎంఎల్లో ఉంటానని ఫిక్స్ అవటము, అదేవిధంగా ఈసీఈ స్టూడెంట్స్ అయితే నేను ఈసీఈలో ఉంటాను, నేను మారనని ఫిక్స్ అవటం. ఆల్మోస్ట్ ఆల్ 99% అయితే అందరూ ఫిక్స్ అయిపోయారమ్మా. నాకు తెలిసి ఒక 95% స్టూడెంట్స్ అందరూ ఫస్ట్ సెకండ్ ఫేజ్లో ఫిక్స్ అయిపోయారు. ఇక మామూలుగా ఒక 5% అంటే ఏదన్నా హోప్, లాస్ట్ మనం చివరి హోప్ అంటాం చూసావా, దించుడిగా లాస్ట్ అంటాం చూసావా, లాస్ట్ 5% హోప్లో మనము ఉండాలి. దా హోప్లో కొన్ని మిస్టేక్స్ అయితే చేస్తాము. ఇప్పుడు ఆ చివరిలో కొంచెం లాస్ట్ ఫైనల్లో ఎంత తెలివిగల వాళ్ళు అయినా సరే కనీసం ఒక్కసారి కూడా వాళ్ళు మిస్టేక్ చేసే అవకాశం అయితే ఉంది. There is a possibility to do the mistakes అనమాట. There is a మనకి ఈరోజు 9th కదా, ఈరోజు 9th 10th ఈరోజు గుర్తుపెట్టుకోండి. ఇది రిమైండర్ కాల్ మాత్రమే. వాళ్ళు మిస్టేక్స్ చేయటానికి అవకాశం ఉంది. ఆ మిస్టేక్స్ మనం సపోజ్ కొంతమంది జేఎన్టీయూ సిఎస్సి వచ్చింది అనుకోండి, జేఎన్టీయూ సిఎస్సి వచ్చింది. సిఎస్సి వచ్చినప్పుడు ఈ మిస్టేక్లో పొరపాటున వీళ్ళు ఏదో వాసవి సిఎస్సికి వెళ్ళటము, వాసవి సిఎస్సికి వెళ్ళటం, కొన్ని మిస్టేక్స్ అయితే చేస్తారు. మీరు ఎవరు కూడా మిస్టేక్స్ చేయొద్దు ఈసారి నుంచి. మరి మిస్టేక్ చేయొద్దు. సపోజ్ జేఎన్టీయూ సిఎస్సి వచ్చేదమ్మా, మీరు ఆల్రెడీ జేఎన్టీయూ సిఎస్సి వచ్చిన వాళ్ళు ఏంటంటే నో ఆప్షన్స్ పెట్టుకోవాలి. మీరు ఏమి ఆప్షన్స్ అసలు పార్టిసిపేట్ చేయటమే వీలు లేదు. ఫైనల్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయకుండా ఉంటేనే మంచిది. You no need to participate in final phase. Participate చేశారు మీరు ఫైనల్ ఫేజ్ ఘోరమైన తప్పిదాలు జరుగుతాయి, అది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఈ యొక్క మరి జేఎన్టీయూ సిఎస్సి వచ్చిన వాళ్ళు మనం పార్టిసిపేట్, జేఎన్టీ ఈసీ వచ్చింది నాకు ఈసీతోనే మనకి సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ జేఎన్టీలో ఒక స్టూడెంట్కి ఈసీఈ వచ్చింది, అతనికి ఎలక్ట్రానిక్స్ వాటిల్లోనే చేయాలని కొంచెం మనకి ఇంట్రెస్ట్ ఉండొచ్చు, స్పెషల్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు. వేరే స్టూడెంట్స్ మన పేరెంట్స్ వచ్చి లేదురా ఈసీ వద్దు సిఎస్సికి వెళ్ళమని చెప్పకూడదు. ఆ పిల్లలు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, మనం కూడా తల్లిదండ్రులు పేరెంట్స్, డియర్ పేరెంట్స్ మీకోసమే ఇది చెప్తున్నాను. వాళ్ళు ఫోర్స్ చేసి వాళ్ళు పక్కన వాళ్ళు సిఎస్సికి వెళ్ళారు మీరు సిఎస్సికి వెళ్ళండి అనే సలహాలు పిల్లలకి మాత్రం ఇవ్వద్దు. కొంచెం పిల్లలకు కూడా వాళ్ళకి కొంచెం ప్రైవసీ, మరి వాళ్ళకి ఇండివిజువల్గా డెసిషన్ తీసుకునే అవకాశాన్ని ఇవ్వమని నేను కోరుతున్నాను అందరి తల్లిదండ్రులని. ఎందుకంటే పిల్లల్ని కూడా మనం ఫోర్స్ చేయటం మంచిది కాదు. అదేవిధంగా సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మనం సపోజ్ ఒక అతనికి ఒక ఏరియా వైజ్ చూసినప్పుడు ఘట్కేసర్ ఏరియాలో కొన్ని కాలేజెస్ రావటం జరిగింది.
ఘట్కేసర్ ఏరియాలో ఈ కాలేజెస్లో వచ్చినప్పుడు కొంతమంది ఏసుకు వచ్చింది, కొంతమంది గీతాంజలి వచ్చింది జీసీటీసీ, కొంతమందికి అదేవిధంగా నీల్ గోఖలే వచ్చి ఉంటుంది, తర్వాత నల్లమల. సపోజ్ మనం ఎక్కడేంటంటే ఈ ఏరియాలో ఉన్న పిల్లలు ఏఎస్ రావునగరు ఈ లొకేషన్ బేస్ చేసుకోవాలమ్మా. మీరు ఏమి లేదు, లొకేషను పొరపాటున గట్కేసర్లో ఉప్పల్లో ఉండే పిల్లలు, తర్వాత ఈసీఐఎల్లో ఉండే పిల్లలు, వీళ్ళందరూ శ్రీనిధి, ఇక్కడ శ్రీనిధి కూడా SINIS, ఈ శ్రీనిధి ఇక్కడ ఎవరైతే సీట్స్ వచ్చి ఉంటాయో ఈ వీళ్ళు మాత్రం దయచేసి వీళ్ళు మీరు ఈ యొక్క కండ్లకోయ కానీ మైసమ్మగూడ కానీ బీవీఆర్ఐటి కానీ దయచేసి వెళ్ళొద్దు. ఎందుకంటే అవి ఇవి రెండు అన్నీ ఒకటే కాలేజీలో. సపోజ్ ఎంజీఐటి కానీ ఎంజీఐటికి వెళ్ళొద్దు. మీరు మీ లొకేషన్కి ఫిక్స్ అవ్వండి. ఇప్పుడు థర్డ్ ఫేజ్లో ఎవరైతే వెళ్ళాలంటే మీరు సపోజ్ లొకేషన్ ఒక క్యాండిడేట్కి సపోజు బీవీఆర్ఐటి ఎక్కడో వచ్చింది, బీవీఆర్ఐటి వాళ్ళు ఉండేది ఉప్పలో ఆ ప్రాంతంలో ఉంటారు, తర్వాత వాళ్ళు ఉండేది ఇబ్రహీంపట్నము ఆ ప్రాంతంలో ఉంటారు, ఉప్పలో ఆ ప్రాంతంలో ఉంటారు. అప్పుడు ఏం చేయాలి, మీరు సివిఆర్కి మీరు ట్రై చేయండి, లొకేషన్ చేంజ్ చేయడానికి ట్రై చేయండి. థర్డ్ ఫేజ్లో ఎక్కువగా ఏంటంటే లొకేషన్ షిఫ్ట్ అవటానికి కానీ మీరు ట్రై చేయండి జస్ట్. అంతేగాని జస్ట్ 1 or 2 options అయితే పెట్టుకోవాలమ్మా. 1 or 2 options, 2 web options, 2 web options పెట్టుకోండి మీరు. 1 or 2 web options ఎక్కువ పెట్టుకున్నారా మీ కొంప కొల్లే రావటం ఖాయం. ఇదే చెప్తున్నా. నా వీడియో అయిపోయిన తర్వాత కూడా ఈ వీడియో కూడా ఇలాగే ఉంటుంది. మీరు సీట్స్ వచ్చిన తర్వాత ఇక్కడ కామెంట్ చేయండి. మీ కొంప ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకున్నారా మీ కొంప కొల్లే రావటం ఖాయము. మీరు దయచేసి ఎవరు పెట్టుకోవద్దు. పేరెంట్స్ మీరు గుర్తించండి. ఇది సపోజ్ ఈ ఘట్కేసర్ ఏరియా ప్రాంతంలో ఏసు, గీతాంజలి, నీళ్ళు గోఖలే, శ్రీనిధి వచ్చిన వాళ్ళు, అదేవిధంగా ఇంకా వేరే వేరే మరి హోలీ మేరీ, ఇంకా ఏదో కాలేజీలు ఉంటాయి. ఒక కాలేజీ నుంచి ఏసు నుంచి గీతాంజలికి వెళ్ళండి, గీతాంజలి నుంచి శ్రీనిధికి రండి. కానీ అదేవిధంగా మీరు లొకేషన్ అయితే మార్చొద్దు. లొకేషన్ మారితే ఒక సపోజ్ మనకి ఆల్రెడీ ఫీజెస్ అయితే పెంచారమ్మా, ఫీజెస్ కూడా పెరిగిపోతున్నాయి. ఫీజెస్ పెరిగిపోతున్నాయి కాబట్టి ఇప్పుడు మనకి 40,000 కూడా మరి 40కి లొకేషన్ మారటం వల్ల ఒక 40K సంవత్సరానికి పెరగటం జరుగుతుంది. 40K పెరగటం అంటే అది మరి అంత that is not acceptable, that is not acceptable. మరి 40K పెరగటం అంటే మనం అదేవిధంగా మరి ఇక్కడ చూసినట్టయితే ఇది సిఎంఆర్ ఏరియా, ఇది కండ్లకోల ఏరియా. ఈ సిఎంఆర్లో సిఎంఆర్, మల్లారెడ్డి, తర్వాత ఐఏఆర్ఈ, బీవీఆర్ఐటి కూడా ఉంది, ఇది వెళ్ళొచ్చు బీవీఆర్ఐటి. తర్వాత ఈ విధంగా కాలేజీలు ఉన్నాయి, ఎన్ఆర్ఐసి. ఈ కాలేజీలో వచ్చిన వాళ్ళు ఇక్కడ మారటానికి మాత్రమే ట్రై చేయండి. పిల్లలు ఎవరైతే ఉండారో ఇక్కడ మారటానికి మాత్రమే ట్రై చేయండి. సపోజ్ సివిఆర్ ఉంది, సివిఆర్ పిల్లలు కూడా ఇక్కడ సివిఆర్ వచ్చి ఉండొచ్చు, తర్వాత వర్ధమాన్ వచ్చి ఉండొచ్చు, ఇక్కడ తర్వాత మరి ఎంఈఎస్ఆర్ వచ్చి ఉండొచ్చు. ఈ ఎంఈఎస్ఆర్ పిల్లలు ఇక్కడ ఈ లొకేషన్కి మాత్రమే లొకేషను చేంజ్ చేయొద్దు దయచేసి, ఎవరు don't change the location. ఇది ఫైనల్ ఫేజ్ కాబట్టి ఎవరైతే మరి వేరే లొకేషన్లో సపోజ్ మీరు ఇబ్రహీంపట్నంలో ఉండారు, కాలేజ్ వచ్చింది, మరి ఘట్కేసర్ ఆ ప్రాంతంలో మీకు కావాలి, ఘట్కేసర్ కావాలి లేకపోతే కండ్లకోయ కావాలి, ఆ ప్రాంతం వాళ్ళు ఇక్కడికైతే షిఫ్ట్ చేయడానికి ఆప్షన్ పెట్టుకోండి. 1 or 2 options ఎవరికైనా నేను సలహా ఇస్తున్న 1, 2, 3 మ్యాక్సిమం, అంతకంటే ఎక్కువ పెట్టుకోకూడదు. పెట్టుకుంటే మీకు మొదటికే మోసం వచ్చే ప్రమాదం ఉంది, ఇది గమనించగలరు. అదేవిధంగా మరి వరంగల్లో ఉన్న వాళ్ళకి, సార్ మా గురించి వరంగల్ ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి మీకు అక్కడ కిట్స్ ఉంది, కిట్స్ కూడా Kakatiya University of Technology and Sciences KITS వరంగల్ వాసులు అయితే వరంగల్లో కూడా పెట్టుకోండి. మీకు ఈ వరంగల్ చుట్టుపక్కల సూర్యాపేట కానీ, ఖమ్మం కానీ, వరంగల్ కానీ, తర్వాత జనగామ కానీ, యాదగిరిగుట్ట కానీ, ఆ వరంగల్ కూడా ఈ ప్రాంతం ఇది ఈ కాలేజీ కూడా చాలా దగ్గర కాలేజీగా ఉంటుంది మీకు. ఈ విధంగా మనం ఎక్కువ ఆప్షన్స్ అయితే పెట్టుకోవద్దు. ఎక్కువ ఎక్కువ ఆప్షన్స్ పెట్టే కొద్దిగా మీరు కొంప కొల్లేరు అవటం ఖాయము. ఇది గమనించగలరు. ప్రతి ఒక్క పేరెంట్స్కి ఇది బర్డన్ అయిపోతుంది. ఎస్పెషల్లీ ఈ గర్ల్ స్టూడెంట్స్ ఉంటారు, ఆ గర్ల్ పేరెంట్స్ అర్థం చేసుకోవాలి. అదే అబ్బాయిలు అయితే కొంచెం అటు ఇటు అయినా ఎట్లా కొట్టి వాళ్ళు తిప్పలు పడతారు. కానీ కొంతమంది ఈ గర్ల్స్ పేరెంట్స్ కూడా వాళ్ళ గర్ల్స్కి మీ ఇంటికి దగ్గరలోనే మీ యొక్క కాలేజీని ఉండే విధంగా దాన్ని వచ్చిందనుకో దాన్ని మార్చకూడదు. ఆల్రెడీ మీరు suppose if you are staying in these area, Balanagar, Miyapur ఆ ఏరియాలో ఉంటే మీరు ఆ బాచుపల్లి కాలేజీలు కానీ విఎన్ఆర్ కానీ వాటిల్లో వస్తే మళ్ళీ అవి మార్చకూడదు. మరి ఐఏఆర్ఈ కాలేజ్ ఉంది, అవి ఆ లొకేషన్లో నుంచి మీరు వేరే ఆ బౌండరీస్ నుంచి వేరే బౌండరీస్కి వెళ్ళవద్దు. ఆ బౌండరీస్ నుంచి వేరే బౌండరీకి వెళ్ళకుండా మరి బౌండరీ లొకేషన్ మనం ఫిక్స్ చేసుకోవటం మంచిది. కొంతమంది ఏంటంటే కొంతమంది ఎక్కువ పర్సంటేజీ నేను అనుకోవటము ఈ మరి వెళ్ళకపోవటమే మంచిది. ఈ ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళకపోవటమే మంచిది. ఫైనల్ ఫేజ్కి వెళ్ళపోయినా మీ సీటు మీరు 16, 17 తారీఖుల్లో మీరు డైరెక్ట్ కాలేజీలో రిపోర్ట్ చేయొచ్చు. మాకు ఈ సీట్ సరిపోయిద్ది అనుకున్న వాళ్ళు వెళ్ళకపోవడమే మంచిది నా సలహా ప్రకారం. 90% పీపుల్ వెళ్ళకపోవడం మంచిది. మరీ కాదు కూదు అంటే వెళ్ళండి, కాదు కూదు లొకేషన్ చేంజ్ చేయాలి, సపోజ్ నేను లొకేషన్ చేంజ్ చేసుకోవాలి, సపోజ్ లొకేషన్ చేంజ్ చేసుకోవాలి నాది, అలాంటి వాళ్ళు ట్రై చేయండి అమ్మ. ఇప్పుడు బ్రాంచ్కి మారాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే బ్రాంచ్ నాకు తెలిసి ఫస్ట్ ఫేజు సెకండ్ ఫేజు ఎవరైతే వచ్చి ఉంటారో బ్రాంచ్కి వాళ్ళు బ్రాంచ్ అయితే ఫిక్స్ అయిపోయి ఉంటారు మెంటల్గా. ఎందుకంటే మనం రోజు రోజుకి ఒకటి మార్చుకోలేముగా.
ఫస్ట్ ఫేజ్లో కొంచెం ఉంటుంది, సెకండ్ ఫేజ్లో ఫిక్స్ అయిపోతారు, థర్డ్ ఫేజ్లో ఇక ఉండదు. ఆల్మోస్ట్ ఆల్ మనం 90% ఫిక్స్ అయిపోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా 1 or 2 options పెట్టుకోండి. అదేవిధంగా సపోజ్ నాకు విఎన్ఆర్లోనే కావాలి, నేను ఇంకో సలహా కూడా చెప్తాను. సపోజ్ నాకు విఎన్ఆర్లో కావాలి, విఎన్ఆర్లో కావాలంటే ఏంది, మీరు సిఎస్సి పెట్టుకోండి. మరి విఎన్ఆర్లో మరి సిఎస్సి ఏఎంఎల్ ఉంది, సైబర్ సెక్యూరిటీ ఉంది, మరి IT ఉంది, అట్లా ఆ విధంగా కూడా ట్రై చేయొచ్చు. అది కేసు, అది ఒక కేసు, అది కాలేజ్ వైజ్. నాకు గోకరాజులోనే కావాలి, ఒక రాయండి గోకరాజులో మరి సిఎస్సి పెట్టుకోండి, సిఎస్సి IT పెట్టుకోండి, మరి డేటా సైన్స్ పెట్టుకోండి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పెట్టుకోండి, ఏఎంఎల్ పెట్టుకోండి. ఆ విధంగా ట్రై చేయొచ్చు. ఆ విధంగా కొంచెం పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి, కానీ దూరం అయితే మరి అవుట్ ఆఫ్ బౌండరీ. సపోజ్ మీరు ఈ ఏరియాలో ఉంటారు, మరి మియాపూరు, బాలానగర్ ఈ ఏరియాలో ఉండేవాళ్ళు ఎక్కువగా విఎన్ఆర్, గోకరాజు, మరి బీవీఆర్ ఉమెన్, అదేవిధంగా ఐఏఆర్ఈ అదే ట్రై చేయండి అమ్మా, బాచుపల్లి ఏరియా వాళ్ళు. అదేవిధంగా మరి ఈ యొక్క హైటెక్ సిటీ, మరి గచ్చిబౌలి ప్రాంతం ఉన్న వాళ్ళు ఎంజీఐటి, తర్వాత వాసవిలో వచ్చిన వాళ్ళు అక్కడే ఉండండి, ఇబ్బంది ఏం లేదు. తర్వాత సిబిఐటి, వర్ధమానం, ఈ కాలేజీలో వచ్చిన వాళ్ళు ఈ బౌండరీలోనే ఉంటాం మంచిది. ఈ కాలేజీలో వచ్చిన వాళ్ళు ఈ బౌండరీలోనే ఉంటాం మంచిది. ఈ కాలేజీలో సివిఆర్, వర్ధమానం, తర్వాత ఎంఈసి, కేఎంఈసి, కేఎం, వీళ్ళు ఈ కాలేజీలో వచ్చిన వాళ్ళు నీల్ గోఖలే, ఈ కాలేజీలో వచ్చిన వాళ్ళు ఘట్కేసర్, ఈ కాలేజీలో వచ్చిన వాళ్ళు ఈ కాలేజీల్లోనే ఉండటం బెటరు. నా ఆప్షన్ అయితే ఇది, this is my personal option. మీరు కాదు కోదంటే మరి మీ డెసిషన్ మీరు తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎవరు ఇవాళ రేపు ఎవరు ఎవరిని మనం ఫోర్స్ చేయాల్సిన అవసరం లేదు. మరి అదేవిధంగా గర్ల్స్ స్టూడెంట్స్కి ఎస్పెషల్లీ స్టూడెంట్స్ చెప్తే వాళ్ళ పేరెంట్స్కి అయితే పిల్లలు చక్కగా మీ లొకేషన్లో మీరు ఉండే విధంగా చూసుకోండి. లొకేషన్కి దగ్గరగా మరి వచ్చే ఆల్రెడీ మీకు ఆల్రెడీ నియర్ లొకేషన్ ఉందనుకో, సపోజ్ సేమ్ లొకేషన్ మీరు బాచుపల్లి కాలేజీలో మీరు బాచుపల్లి ఏరియాలో ఉంటున్నారు, ఈ మియాపూర్ ఏరియాలో ఉంటున్నారు అంటే బాచుపల్లిలో విఎన్ఆర్, తర్వాత గోకరా జిఆర్ఆర్, తర్వాత మరి బీవీఆర్ఐటి ఉమెన్, ఈ కాలేజీలో వచ్చినప్పుడు ఇక్కడే చూసుకోండి అమ్మ. మీరు ఇక్కడ ఏదన్నా బెటర్ కాలేజ్ వస్తే ఆప్షన్ చూసుకోండి, లేకపోతే సైలెంట్గా ఉండటం మంచిది. నా సలహా అయితే 90% మనం సైలెంట్గా ఉండటం మంచిది, 10% మనం ట్రై చేసుకోవటం మంచిది. ఎక్కువ 1 or 2 maximum 1 or 2 options, 1 or 2 options.
1 or 2 options వెళ్ళటం మంచిది. ఎక్కువ ఆప్షన్స్ కూడా వెళ్ళకూడదు. ఎక్కువ ఆప్షన్స్ వెళితే మీరు ఇంకా కిందకి మరి ఏదో సామెత చెప్పినట్టు తర్వాత పెనం నుంచి పొయ్యిలో పడినట్టు సామెత ఉంది ఆల్రెడీ. మనం ఈ సామెతలో ప్రకారం కిందకి వెళ్ళిపోతాం, అది లోతుకి వెళ్ళిపోతాం, బాగా లోతుకి వెళ్ళిపోతాం. జాగ్రత్తగా ఆప్షన్స్ పెట్టుకోండి. అందరికీ అన్ని మ్యాండేటరీ ఏం కాదు ఇక్కడ. 1 or 2 options max, suppose 1 or 2 options max ఒక 10 ఆప్షన్స్. సపోజ్ నాకు విఎన్ఆర్లో కావాలి, విఎన్ఆర్లో 5 ఆప్షన్స్ వస్తాయి. అదేవిధంగా విఎన్ఆర్లో 5 ఆప్షన్స్ వస్తాయి, గోకరాజులో ఒక 4 ఆప్షన్స్ వస్తాయి, జిఆర్ఆర్లో 4 ఆప్షన్స్ వస్తాయి. తర్వాత మరి బీవీఆర్ఐటి ఉమెన్లో ఒక 2 ఆప్షన్స్ వస్తాయి, ఒక 2 2 ఈ విధంగా ఇది ఫస్ట్ ఇక్కడ 5 4 అంటే మ్యాక్సిమం ఒక 10 ఆప్షన్స్ పెట్టుకోవచ్చు మ్యాక్సిమం. వరస్ట్ కేసులో ఇది వరస్ట్ కేసు అమ్మ. 1 or 2 options అనేది డిఫాల్ట్. ఈ 10 ఆప్షన్స్ అనేది వరస్ట్ కేసు. సపోజ్ బీవీఆర్ఐటి నా గోకరాజు రంగరాజు, బీవీఆర్ఐటి కాదు, గోకరాజు రంగరాజు, విఎన్ఆర్, బీఆర్ఐటి ఉమెన్, ఈ 3 కాలేజీల్లో కావాలంటే నాకు 10 ఆప్షన్స్ పెట్టుకోవాలి అంతే. అంతకు మించి అసలు మీకు రానే రావు ఇక ఆప్షన్స్ ఎక్కువ. ఎందుకంటే థర్డ్ ఫేజ్లో ఎక్కువ ఆప్షన్స్ రావు, ఎక్కువ సీట్స్ కూడా మనకి చాలా తక్కువ ఉంటాయి ఈసారి. మరి అన్ని పెరగవు ఈసారి. లాస్ట్ ఇయర్ అయితే మరి 10K, మరి సెకండ్ ఫేజ్లో మరి 10K పెరగటం జరిగింది. అదేవిధంగా 20K ఏమో లెఫ్ట్ ఓవరు, మొత్తం 30K వచ్చినాయేమో లాస్ట్ సెకండ్ ఫేజ్లో ఒక 30K seats అయితే రావటం జరిగింది. కానీ ఈసారి ఎక్కువ సీట్స్ అయితే రావు. ఎక్కువ సీట్స్ పెరిగినా మనకి నష్టమే కానీ లాభమే లేదు. ఎందుకంటే ఈ పిల్లలు అంత కాంపిటీషన్ పెరగటమే కానీ ఈ 30K మీరు ఆల్ the best చెప్తున్నాను. మరి థర్డ్ ఫేజ్ని కూడా మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. 1 or 2 options first priority, 1 or 2 options కాదు కాదంటే 11 10 ఆప్షన్స్. మాకు కాదు కాదంటే ఒక 10 ఆప్షన్స్ అమ్మ. కాదు కాదంటే మరి 10 ఆప్షన్స్ పెట్టుకోండి. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేస్తే ఇలాంటి కొంతమందికి తెలియదు ఇలాంటి న్యూస్, మరి ఇలాంటి ఐడియాస్ మరి చెప్తూ ఉంటాము. కొంతమంది సబ్స్క్రైబ్ చేయండి. మరి అందరూ ఆల్ the best చెప్తున్నాను. మంచి సీట్లు రావాలని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మనకి 1 or 2 options, 10 options max. Worst కేసులో మనం వరస్ట్ కేసు అనుకోవాలి. వరస్ట్ కేసులో 10 ఆప్షన్స్. ఇది మన డిఫాల్ట్గా మనకి డిఫాల్ట్గా ఈ యొక్క 1 or 2 options పెట్టుకో, 3 ఆప్షన్స్ అయినా పెట్టుకోండి. మీరు ఎక్కువ అయితే ఆప్షన్స్ పెట్టకూడదు. ఎక్కువ ఆప్షన్స్ పెడితే మీ సీటు పోవడం ఖాయం, అది గుర్తుపెట్టుకోండి. ఎక్కువ ఆప్షన్స్ పెడితే మీ సీటు పోవడం ఖాయం. కాబట్టి ఎక్కువ ఆప్షన్స్ పెట్టకుండా తక్కువ ఆప్షన్స్ పెట్టుకునేటట్టు చూడండి. మరి మనకి ఇది ఈరోజు రేపు అయితే మనకి 9thని 10thని ఎక్స్పోజింగ్ ఆప్షన్స్, 10thని అయితే ఫ్రీజింగ్ ఆప్షన్ ఉంది. ఆల్ the best చెప్తున్నాను. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి అందరికీ ఇంకా ఎవరెవరు అనుకుంటారో మీ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయండి. Thank you very much. Bye.